అందరికీ రాజ్యాంగం అవసరం. మీకు, పిల్లలకి, మాకు, ఈ ప్రకృతికి, ఈ స్కూల్కి, ప్రతి వాళ్ళకు రాజ్యాంగంలో ఉన్న చట్టాలు తెలియాల్సినటువంటి అవసరత ఉంది. ఉదాహరణకి ప్రశ్నించే తత్వం ఏంటంటే, ఒక నోబుల్ మ్యాన్, ఒక సైంటిస్ట్ను ఒకరు అడిగితే, నువ్వు ఇంత డెవలప్ ఎట్లయ్యావు అని అంటే, ప్రతిరోజు మా టీచర్ ఏం చెప్పిందని మా అమ్మ, మా ఫాదర్ ప్రతిరోజు ఇంట్లో అడిగేది. నన్ను అడగడం వల్ల, మా అమ్మ అడగడం వల్ల, మా నాన్న అడగడం వల్ల, ప్రతిదీ నేను చెప్పడం వల్ల నేను ఈ స్థాయిలో ఉన్నాను అని ఆ అబ్బాయి, సైంటిస్ట్ అయినటువంటి ఆ నోబుల్ పర్సన్ అంటాడు. ఒక క్వశ్చన్, ఒక పాప ఏమంటదంటే, "Mummy, mummy, mother, mother, why the stars twinkle in the sky?" అని అంటది. అమ్మ, అమ్మ, ఆకాశంలో నక్షత్రాలు ఎందుకు మెరుస్తున్నాయి అని అంటది. వాళ్ళ మమ్మీ ఏమంటది? నాకు తెలియదు, డాడీని అడుగు అని చెప్తుంది. "Daddy, daddy, why the twinkle in the sky stars?" అని అంటది. అంటే డాడీ కూడా, "ఏ, నీకు అవసరమా? అవసరం లేదు, ఆకాశంలో ఇప్పుడేం అవసరం నీకు?" అని డాడీ అంటాడు. స్కూల్కి వెళ్ళిన తర్వాత టీచర్ని కూడా అడుగుతుంది, "Teacher, teacher, why the stars twinkle in the sky, please tell me" అని టీచర్ని కూడా అడుగుతుంది. ఆ టీచర్ ఏమంటుందంటే, "Shut up, this is not your subject, it is not coming the examination. ఇది నీ సిలబస్ కాదు, ఇది నీ పరీక్షల్లో రాదు, నువ్వెందుకు అడుగుతున్నావు అని టీచర్ అంటది. సో ఆ అమ్మాయి ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోయింది. ప్రశ్నించడం నేర్పుతుంది భారత రాజ్యాంగం, ఇండియన్ కాన్స్టిట్యూషన్. సో కాబట్టి ఆ ప్రశ్నించే తత్వంలో ఉన్న చట్టాలు కొంత ఒక 15 నిమిషాలు దయచేసి మీరందరూ కూడా ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక పౌరుడిగా, భారతీయ ఇండియన్ సిటిజన్గా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. కాబట్టి దయచేసి ఈరోజు స్వాతంత్ర దినం కాదు ఈ దేశానికి, గణతంత్ర దినం. బోలో స్వతంత్ర భారత్ కి జై అని అంటాం, ఓకే, అది ఆగస్టు 15. ఈ రోజు మనం అనాల్సింది బోలో గణతంత్ర భారత్ కి జై, బోలో గణతంత్ర భారత్. గణము అంటే లెక్కించడం, గణం అని అంటే ఈ దేశంలో ఉన్న హెడ్స్ ఎన్ని తలలు ఉన్నాయో అన్ని తలల్ని లెక్కించడం అన్నమాట. అన్ని తలలకు సమాన అవకాశాలు ఇవ్వాలన్నమాట. అన్ని తలలకు విద్యా అవకాశాలు ఇవ్వాలన్నమాట. అన్ని వర్గాలకు అవకాశాలు ఇవ్వాలన్నమాట. కాబట్టి ఇటువంటి గొప్ప దినం ఈ భూమి మీదనే భారత ప్రజలకి అత్యంత గొప్ప పండుగ ఏదైనా ఉన్నదంటే ఇగో భారత గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే. రిపబ్లిక్ డే మళ్ళీ we the people of India, మనకు మనం రాసుకున్న ఈ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ రాజ్యాంగమే సుప్రీం మన దేశానికి, ఈ దేశ నైతిక అధిశాసన గ్రంథం మనకి. కాబట్టి ఈ రాజ్యాంగం గురించి తెలుసుకోవాల్సినటువంటి కనీస ధర్మము మనందరి పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు రాజ్యాంగం యొక్క పీఠికను మనమందరం ప్రతిజ్ఞ చేద్దామని మీ అందరినీ కోరుతూ, అందరూ ఒకసారి నిల్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.